నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇంటి నిర్మాణం జరుగుతున్నప్పుడు మనం అనేక రకాలైన జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. ఫౌండేషన్ దగ్గర నుంచి పెయింటింగ్ వరకు మనం ఏ సిమెంట్ వాడాలి, ఏ ఐరన్ రాడ్ వాడాలి, ఏ కలర్ వాడాలి, ఏ బాత్రూమ్ కమోడ్స్ వాడాలి, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కేబుల్స్ వాడే విషయంలో మాత్రం కాస్త అశ్రద్ధ వహిస్తే జరిగే పరిణామాలు అన్నీ ఇన్ని కావు. కేబుల్స్ కాలిపోవడం, లేకపోతే మనం సాధారణంగా ఫ్రిడ్జ్లు వాడుతూ ఉంటాం, ఏసీలు వాడుతూ ఉంటాం, గ్రైండర్ వాడుతూ ఉంటాం. ఇటువంటి వాడినప్పుడు షార్ట్ సర్క్యూట్ అయ్యి వైర్లు కాలిపోవడం, లేకపోతే ఒక్కొక్క టైంలో ప్రాణం మీద వచ్చిన సందర్భం కూడా లేకపోలేదు. దానికి ముఖ్య కారణం ఏంటంటే హై వోల్టేజ్ ఒక సమస్య అనుకుంటే, రెండో సమస్య హై వోల్టేజ్ వచ్చినా మన స్టెబిలైజర్లు కూడా ఒక్క టైంలో పనిచేయవండి. ఎందుకంటే ఆ ఇంటికి సరైన ఎర్తింగ్ కార్యక్రమం చేపట్టకపోతే మనం ఎంత కాస్ట్లీ వైర్లు వాడినా సరే, ఎంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ వాడినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. అంటే ఆ ఎర్తింగ్ వర్క్ అనేది ఇంటి నిర్మాణం జరుగుతున్నప్పుడే చేసుకోవాలన్నమాట. అది ఎట్లా జరగాలనేది ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం అదే. అంటే ఇంటికి మన అభిముఖంగా ఎక్కడ మన ఇంటి పరిధిలో ఎక్కడైనా సరే ఇలాగ సుమారుగా ఒక 4x4 కానీ 2x2 కానీ గొయ్యి తవ్వి ఆ గోతులో ఉప్పు వేస్తున్నారు కదా, సాల్ట్, బొగ్గు అంటే కోల్ కానీ, అంటే బొగ్గు, ఉప్పు, అలాగే ఇసుక, ప్లస్ కెమికల్ కూడా ఉంటుందండి. చిన్న కెమికల్ బార్ మన మార్కెట్లో అమ్ముతారు. ఈ మూడు కలిపి వేసి చిన్న రాడ్లా పడతారు చూసారు, అది ఆ కాపర్ రాడ్ అనమాట. అది ఆ కాపర్ రాడ్కి మెయిన్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మన ఎంసీబీ ఉంటుంది చూసారు, ఎంసీబీలు అన్నీ బిగించే మెయిన్ అన్ని వైర్లు కలిసే ప్రదేశం ఉంటుంది కదా, అక్కడి నుంచి అంటే మెయిన్ స్విచ్ దగ్గర నుంచి 20 amps 16 amps wire తీసుకొచ్చి ఆ రెండు వైర్లు తీసుకొచ్చి ఆ యొక్క కాపర్ రాడ్డుకు బిగిస్తారన్నమాట.
చాలు, ఇసుకేసాను బాబు, చాలు. ఈ మట్టి ఇసుక తెచ్చి ఇసుకే ఇటు పక్క మట్టి
బిగించి ఎప్పుడు ఈ ఏరియా అంటే ఇది అంతా కప్పేస్తారు మట్టితోటి.
ఇసుక కొద్దిగా తెచ్చి మట్టి పట్టేసి ఒక్క బస్తా వేస్తే అది మూల నుంచి ఇలా
తర్వాత ఇప్పుడు వేసారు కదా చూసారు కదా, మంచి బొగ్గు వేశారు, ఉప్పు వేశారు, తర్వాత ఇసుక కూడా వేస్తారు, తర్వాత కొంచెం పాటు మట్టి కూడా వేస్తారు. ఇవన్నీ వేసి పూర్తి చేస్తారు.
చాలండి.
పూర్తి చేసి తర్వాత మనం నిత్యావసరంగా వాడుకున్నప్పుడు మాత్రం 24x7 ఎప్పుడు ఈ గొయ్య తడిగా ఉంటూ ఉండాలి. తడిగా ఉంటుంటే దానికి సంబంధించిన ఎర్తింగ్ అనేది క్లియర్గా ఉంటుందన్నమాట. అంటే ఎటువంటి పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినా, థండర్స్ అంటే మెరుపులు వచ్చినా, ఏమొచ్చినా ఇంట్లో వస్తువులు పాడవడం కానీ, కేబులింగ్ పాడవడం కానీ అటువంటి ఏమీ జరగదు. కాబట్టి మన ఇంటి నిర్మాణం జరుగుతున్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఎర్తింగ్ చేయించుకోండి. ఎర్తింగ్ అంటే అది మీకు అనవసరమైన ఖర్చు అని మాత్రం భావించవద్దు. దానివల్ల ఉపయోగాలు చాలా చాలా ఉంటాయి. గమనించారు కదా, గత 35 సంవత్సరాల నుంచి ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో దీనిలో ముఖ్యంగా అనుభవం ఉన్న మా అప్పారావు గారు కూడా అదే మాట తెలియజేస్తున్నారు.
వైరింగ్ చేసేటప్పుడు ఎర్త్ కంపల్సరీగా వాడాలి. ఎర్త్ చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రతి ఒక్క.